మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం ఉమ్మడి బాలానగర్ మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ మాట్లాడుతూ, మహబూబ్ నగర్ జిల్లా సేవాదళ్ అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి సతీమణి అశ్విని రెడ్డికి చైర్మన్ పదవి దక్కడం సేవాదళ్ కుటుంబానికి దక్కినట్లుగా భావిస్తున్నాం అన్నారు. రాబోయే కాలంలో సేవాదళ్ కార్యకర్తలకు న్యాయం జరగడానికి కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్ టికెట్ ఇవ్వవలసిందిగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని కోరామని, తప్పకుండా ఆయన పరిశీలిస్తానన్నారు అని తెలిపారు.
అలంకరించినట్టు పెద్దలు జనపల్లి అనిరుద్ రెడ్డి గారు, మరి ఈరోజు బాలానగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం చైర్మన్ అయినటువంటి అశ్విని రాజేశ్వర్ రెడ్డి గారికి మరి వారి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మంచి పరిణామం. కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలలో మేము తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులుగా మేము కోర్ కమిటీలో కూర్చోవడం జరుగుతుంది. ప్రతిసారి బాధపడుతుంటారు, నేను ముఖ్యమంత్రినైనాను, మరి మా కార్యకర్తలు కూడా పదవులు అందాలనే ఉద్దేశంతో మరి ఆయన ఒకటేసారి ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్ వేయడం, మరి ఈరోజు మరి అనిరుద్ రెడ్డి గారు కూడా ఉన్నటువంటి పాలక వర్గాలన్నీ ఫిలప్ చేసి ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరికీ మరి న్యాయం చేస్తున్నందుకు వారికి సభాముఖంగా, మరి అదేవిధంగా ఈరోజు అశ్విని రాజేశ్వర రెడ్డి గారు మా జిల్లా సేవాదళ్ అధ్యక్షులు రాజేశ్వర రెడ్డి గారి కుటుంబానికి ఇవ్వడం అంత రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. వారిని అనిరుద్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, మా సేవాదళ కార్యకర్తలు కూడా, ఎందుకంటే మొట్టమొదటి వంద సంవత్సరాల చరిత్ర గల సేవాదళ ఇది, వారిని అనిరుద్ రెడ్డి గారు వాడుకోవాలి. రాబోయే కాలంలో వారికి ఒక బూతుకు ఐదుగురు చొప్పున మరి కార్యకర్తలు తయారు చేసే ప్లానింగ్ మా ఖర్గే గారి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి రాబోయే కాలంలో మా సేవాదళ గారిని వాడుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ చక్కని కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరి రాజేశ్వర రెడ్డి గారికి, మా సేవాదళ జిల్లా అధ్యక్షుడు రాజేశ్వర రెడ్డి గారికి, మరి పాలక వర్గాలందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.